నీ తోటి వాళ్ళు కొందరు ఇబ్బందుల్లో ఉన్నారు, చేతనైన సహాయం చేయి. చేయలేని స్థితిలో నీవు ఉన్నావా? మాట సహాయం చేయి. అది కూడా చేయలేని స్థితిలో ఉన్నావా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. సంఘం అంటే ఇదే క్రమము. ప్రార్థనకు వస్తే స్వస్థత జరిగిపోతుంది, ప్రార్థనకు వస్తే పిల్లలు పుడతారు, ప్రార్థనకు వస్తే అప్పులు తీరుతాయి. ఇది కాదు నీ టార్గెట్. మరణించే లోపే మహిమగల రాజ్యాన్ని స్వతంత్రించుకునే ఆ క్రియలు ఇక్కడ నువ్వు సంపాదించాలి. ఆ క్రియలు కనుక నీకు లేకపోతే నీకు యూజ్లెస్, ఉపయోగం లేదు. నీకు డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నీ చుట్టూ 10 మంది నిలబడి నిన్ను పొగడొచ్చు, పొగడకపోవచ్చు. నీ ఒంటి మీద బంగారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నీ కడుపున పిల్లలు పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు, తీసిపడేయి. కానీ నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నదో లేదో చూసుకుంటే అక్కడే నీ సాక్ష్యం అనేది బయటపడుద్ది. ప్రార్థనకు వచ్చి 10 మంది పిల్లల కంటే అది పరలోకం వెళ్ళిపోయేది కాదు. ప్రార్థనకు వచ్చి 10 కాసులు బంగారం కొంటే అది పరలోకం తీసుకుని వెళ్ళదు. నీ క్రియలు చాలా ముఖ్యం. ఇక్కడ చెట్టుకు నీళ్లు పోసి అంతలావును పెంచుతున్నామంటే సరిపోదు, అది కాయలు కాస్తేనే దానికి విలువ. అలాగే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు అన్నీ సంపాదించుకుంటే, బంగారమో, భూములో, ఇళ్ళో, పిల్లలో, ఆస్తులో, అంతస్తులో అన్నీ సంపాదించుకుంటే ఉపయోగం ఏమి లేదు. నువ్వు దేవుని కార్యాన్ని చూసే బిడ్డగా ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు.
Siluva Mission యెరూషలేము శాల నడికుడి వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థన పండుగ. మహాప్రార్థన పండుగ మే నెల 1, 2, 3 తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు తిరిగి సాయంత్రం 6 గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ దగ్గర, నడికుడి. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత 20 సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసము ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు.
రండి, మీ జీవితములలో నూతన ఉజ్జీవమును, ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకివ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలలో కుటుంబములతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. రండి, మే నెల 1, 2, 3 తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, సాయంత్రం 6 గంటలకు నడికుడిలో జరిగే ఈ మహా ప్రార్థనా పండుగలో తప్పక పాల్గొనండి. స్థలం యెరూషలేము శాల, వ్యవసాయ మార్కెట్ యార్డు దగ్గర, మాచర్ల రోడ్, దాచేపల్లి మండలం, నడికుడి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: మహబూబ్ నగర్లో మే నెల 1వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం New Vision Convention Hall, railway station road దగ్గర, మహబూబ్ నగర్. విజయవాడలో మే నెల 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. ఆత్మకూరులో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. నెల్లూరులో మే నెల 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
మా ఊరు ఇష్టవిప్పరు. నాకు నడుము నొప్పితో చాలా బాధపడిపోయేదాన్ని. ఇక్కడ 15 సంవత్సరాల నుంచి నడుము నొప్పి అండి నాకు. కనీసం కింద కూర్చుని ఉల్లిపాయ కూడా కోసుకోలేకపోయేదాన్ని. కుర్చీలో కూకుని కత్తిపేట పెట్టుకుని ఉల్లిపాయ కోసుకునేదాన్ని. అంత బాధపడిపోయేదానండి. నేను ఇక్కడికి మా అమ్మాయి చెప్పింది, ఇక్కడ పలానా దుక్కుని ప్రార్థన జరుగుతుంది, అంజూర పండు ప్రార్థన జరుగుతుంది, అక్కడికి వెళ్తే తగ్గుద్దామని చెప్పిందండి మా అమ్మాయి. చెప్తే నేను ఇక్కడికి రాగలిగామండి. నేను నా భర్త కూడా అయితే ఇక్కడికి రాగలిగాము. 3 వారాలకే నాకు నడుము నొప్పి చాలా వరకు తగ్గిందండి. క్రమం తప్పుకోకుండా 7 నెలలు వచ్చానండి నేను. నడుము నొప్పి పూర్తిగా తగ్గిపోయిందండి. నా సాక్ష్యం దేవుడు దీవించును కాక.